మామూలు ఉప్మా పెళ్ళిళ్ళలో చేసుకుంటాం చూడండి, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేద్దామో ఇప్పుడు ప్రయత్నిద్దాం. స్టవ్ వెలిగించి కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత తిరగమాత వేయాలి. తిరగమాత కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. కొంచెం శనగపప్పు, ఆవాలు, కొంచెం మినపప్పు వేస్తే సరిపోతుంది. తర్వాత అయిందిగా ఆవాలు, రైట్. కొంచెం వేడి చేసుకోవాలి. ఆ వేసిన తిరగమాత ఎర్రగా అయిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయ వేయాలి. తర్వాత జీడిపప్పు వేయాలి. జీడిపప్పు అది కూడా కొంచెం దూరంగా వేయాలి. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లము అన్నీ మిక్సీలో వేసుకున్నామంటే బాగా మగ్గుతుంది. ముప్పావు గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటే దానికి 4 రెట్లు నీరు వేసుకోవాలన్నమాట. ఆ గ్లాస్ కూడా సమానం ఉండాలి గ్లాసు, ఆ సైజులో తీసుకోవాలి. ముందు 4 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాము. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఉప్పు వేయాలి. నీళ్లు మరిగిన తర్వాత రవ్వ వేసుకోవాలండి. అది బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా బొంబాయి రవ్వ వేసాం కదా, ఈ బొంబాయి రవ్వ వాడే ముందు మనం కొనుక్కొచ్చిన తర్వాత దాన్ని మూకుడులో వేసి కొంచెం వేయించి చల్లార్చి ఆ తర్వాత సీసాలో పోసి పెట్టుకుంటే పురుగు రాకుండా ఉంటుందండి. ఇది వంటింటి చిట్కా చాలా బాగుంటుంది, మరి ట్రై చేయండి మీరు. ఇలా ఉప్మా రెడీ అవుతుంది కదా, ఇందులో మన ఇంట్లో కాచిన నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మేము మాత్రం మా ఇంట్లో వేస్తున్నామండి, బయటిది కాదు. దాని టేస్టే వేరు. ఉప్మా రెడీ. మూత పెట్టి పెడితే కొంచెం మగ్గుతుంది లోపల, తర్వాత తినడానికి చాలా బాగుంటుంది.
మూత తీసి చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. ఈ లోపల క్యారెట్ అని ఇంకా అవి రకరకాలుగా అందులో వేసి దాని టేస్ట్ పోగొడతారు. ఇలా చేస్తే జస్ట్ ఉప్మా టేస్ట్, జీడిపప్పు టేస్ట్, అల్లం టేస్ట్ అన్నీ నీట్గా తెలుస్తాయి. ఇది చేస్తే చాలా ఇంట్రెస్ట్ తింటారండి. 10 నిమిషాల లోపల ఈ ఉప్మా తయారు చేసేయచ్చు. ఉప్మా ఈ మాదిరి ప్లేట్లో సర్వ్ చేసి తినచ్చు. కావాల్సిన టేస్ట్కి చట్నీస్ మనకు కావాల్సిన తయారు చేసుకుని పక్కన వేసుకుని చాలా బాగుంటాయి. ఇందులో కారపొడి కానీ, నువ్వుల పొడి కానీ, ఏ పొడి అయినా కానీ కూడా చాలా బాగుంటాయి. నెయ్యి ఆల్రెడీ వేసాము, మళ్ళీ ఇంకా పైన టాప్అప్ చేసుకుంటే ఇంకా టేస్ట్ కోసం బాగుంటుంది. ఇంకా కొంతమంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు, అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది సింపుల్. Thank you.